ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీలకి సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, మనం ఎన్నో రకరకాల విషయాల గురించి మాట్లాడుకుంటూ వచ్చాము. అలా అందరినీ ఆకట్టుకున్న విషయాల్లో కొన్ని ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే సినిమాలవి కాకుండా రాజకీయ పరంగా సంబంధించిన వార్తలు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజకీయ నేపథ్యంలో ఏర్పడ్డ ఎన్నో రకరకాల మార్పులు, పరిణామాల గురించి, ప్రముఖ రాజకీయవేత్తల గురించి, వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాల గురించి కూడా మనం మాట్లాడుకుంటూ వచ్చాము ఈ మధ్య కాలంలో వెలుగులోకి వచ్చిన ఆశ్చర్యకరమైన విషయాలతో. మరి ఈ రోజు నేను మీ ముందుకు తీసుకువస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. సినిమా పరంగా సెలబ్రిటీస్ గా ఎలా అయితే అందరికీ సుపరిచితులో, సరిగ్గా అలా అందరికీ సుపరిచితులుగా మిగిలేది రాజకీయ నేపథ్యంలో ఉన్న ప్రముఖ రాజకీయవేత్తలు. అలా ఓ రాజకీయవేత్తగా ప్రముఖ రాజకీయ కుటుంబం నుంచి వచ్చి ప్రస్తుతానికి రాజకీయవేత్తగా రాణిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు అయిన వైఎస్ షర్మిల గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం. ఇంతకుముందు వైఎస్ షర్మిల గారి భర్త మరియు ఆవిడ కొడుకుకి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఆమె కొడుకు పెళ్లి నేపథ్యంలో మాట్లాడుకున్నాము. మరి ఈ రోజు ఈ వీడియోలో మీకు తెలియని ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, వైఎస్ షర్మిల గారి ఒకే ఒక్క కూతురు అయిన అంజలి రెడ్డి గురించి మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు. ముఖ్యంగా అంజలి రెడ్డి ఏం చేస్తుంది, ఆమె ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడ ఉందో తెలిస్తే మీరందరూ నోరెళ్ల పెట్టవలసిందే. మరి ఈ రోజు ఈ వీడియోలో ఆ విషయాలు తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రముఖ రాజకీయవేత్తగా రాణించిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వారసులుగా అడుగుపెట్టారు ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి మరియు షర్మిలారెడ్డిలు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన. ఓ పక్క అన్నతో పాటు రాజకీయాల్లోకి అడుగుపెట్టిన షర్మిలారెడ్డి గారు కూడా రాజకీయ పరంగా ప్రముఖ రాజకీయవేత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చాలా చురుగ్గా పాల్గొంటూ వచ్చింది. వైఎస్ షర్మిలారెడ్డి గారి వ్యక్తిగత జీవితాన్ని చూసుకున్నట్లయితే ఈవిడ భర్త బ్రదర్ అనిల్ కుమార్ ప్రముఖ క్రిస్టియన్ మత ప్రచారకుడిగా అందరికీ సుపరిచితుడే. మరి వీళ్ళిద్దరూ ప్రేమ వివాహం. అలా ప్రేమించి పెళ్లి చేసుకున్న వైఎస్ షర్మిల మరియు బ్రదర్ అనిల్ కి ఇద్దరు పిల్లలు, ఒక కూతురు, కొడుకు. కొడుకు పేరు స్వయాన తన తన తాతగారి పేరైన రాజారెడ్డి పేరే పెట్టుకుంది షర్మిల. అందుకే కొడుకు పేరు రాజారెడ్డి. కొడుకు ఫైనాన్స్ లో మాస్టర్స్ ని కంప్లీట్ చేసి ప్రస్తుతానికి పెళ్లి చేసుకుని తన భార్యతో అమెరికాలో సెటిల్ అయిన వైనం. ఇక కూతురు విషయంలోకి గనక వెళ్ళినట్లయితే వైఎస్ షర్మిలారెడ్డి గారి కూతుర్ని చూస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. ఎంతో అందంగా క్యూట్ గా కనిపించే ఈ అమ్మాయి పేరు అంజలి రెడ్డి. వైఎస్ అంజలి రెడ్డి బెంగళూరులోని కెనడియన్ ఇంటర్నేషనల్ స్కూల్లో ప్లస్ టూ వరకు చదువుకుంది. ఇక ఆ తర్వాత అమెరికాలోని డెల్లా స్టేట్ లోని సదరన్ మెథడిస్ట్ యూనివర్సిటీలో ఎంబీఏని కంప్లీట్ చేసింది. అలా రెండు వేల ఇరవై మూడులో గ్రాడ్యుయేషన్ ని సదరన్ మెథడిస్ట్ యూనివర్సిటీ ద్వారా కంప్లీట్ చేసి ఆ తర్వాత తమ ఫ్యామిలీ కంపెనీస్ అయిన భారతీ సిమెంట్స్ లోను, అంతేకాకుండా సాక్షి న్యూస్ పేపర్లో ఇంటర్న్షిప్ చేసింది. అలా రెండు సంవత్సరాల పాటు ఇంటర్న్షిప్ చేసిన ఆమె ఆ తర్వాత ఆ తర్వాత సారా ఇంజనీరింగ్ హోల్డింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఇంకొక కంపెనీలో సంవత్సరం పాటు ఫైనాన్షియల్ అనలిస్ట్ గా ఇంటర్న్షిప్ స్టార్ట్ ఇంటర్న్షిప్ చేసి ఇక సొంతంగా రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలోనే విపిన్ లవ్ అంటూ బెంగళూరులో ఓ ఆన్లైన్ బ్యాంకింగ్ సర్వీసెస్ కంపెనీని స్టార్ట్ చేసింది. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. ఇక ఈ కంపెనీ టర్న్ ఓవర్ ఎంతో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. సొంతంగా తాను గ్రాడ్యుయేషన్ చదువుతున్న రోజుల్లోనే ఒక ఆన్లైన్ బ్యాంకింగ్ సర్వీసెస్ కంపెనీ అయిన విపిన్ లవ్ అంటూ బెంగళూరులో స్టార్ట్ చేసిన ఈ అమ్మాయి కంపెనీ దాదాపు డెబ్బై కోట్ల టర్న్ ఓవర్. ఇక సొంతంగా తన కంపెనీని స్టార్ట్ చేసి ఆ కంపెనీకి ప్రస్తుతానికి ఫౌండర్ గా అంతేకాకుండా సీఈఓగా వ్యవహరిస్తుంది. మరి ఇదిలా ఉంటే అంజలి రెడ్డిలో ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటయా అంటే తన కంపెనీ ద్వారా వచ్చిన లాభాలతో ఎన్నో సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ లోను అంతేకాకుండా ఎన్నో ఎన్జిఓస్ కి డొనేట్ చేస్తూ ఎంతో ఫండింగ్ కూడా చేస్తూ వచ్చింది. ఈ మధ్య కాలంలో ఓ ఎన్జిఓ కంపెనీని స్టార్ట్ చేసి ముఖ్యంగా పేద మహిళలకి మరియు ఆడపిల్లలకి మెన్స్ట్రల్ హెల్త్ కిట్స్ ను అందిస్తూ తన సొంత ఎన్జిఓ ద్వారా ఎన్నో సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ ని, ముఖ్యంగా ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం ఎన్నో యాక్టివిటీస్ ని కూడా చేస్తుంది. అలాంటి అంజలి రెడ్డి ఇక గ్రాడ్యుయేషన్ ని కంప్లీట్ చేసి విపిన్ లవ్ అంటూ ఓ ఆన్లైన్ బ్యాంకింగ్ సర్వీసెస్ కంపెనీకి ఫౌండర్ గా ఉంటూ డైరెక్టర్ గా వ్యవహరిస్తూ మరోపక్క తన సొంత ఎన్జిఓస్ లోనే ఎన్నో సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ చేసుకుంటూ వస్తున్న ఈ అమ్మాయి ప్రస్తుతానికి సింగపూర్ యూనివర్సిటీలో మాస్టర్ ఆఫ్ ఫైనాన్స్ చేస్తోంది. అలా మాస్టర్స్ చదువుతూనే మరోపక్క ఓ కంపెనీకి ఫౌండర్ గా సీఈఓగా వ్యవహరిస్తూ ఎంతో చక్కగా ఒక ప్రముఖ వ్యాపార యంగ్ ఎంటర్ప్రెన్యూర్ గా రాణిస్తోంది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి వైఎస్ షర్మిల గారి కూతురు, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించిన వైఎస్ జగన్ గారి స్వయాన మేనకోడలు అయిన అంజలి రెడ్డి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఇప్పుడు ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.